ఒకప్పుడు దూరంగా ఉన్న ఒక ప్రశాంతమైన గ్రామంలో ఇద్దరు కుమారులతో దయగల మరియు ధనవంతుడైన వ్యక్తి నివసించేవాడు. ఆ కుటుంబానికి అవసరమైనవన్నీ ఉన్నాయి: భూమి, ఆహారం, సేవకులు మరియు అన్నింటికంటే ముఖ్యంగా ప్రేమ. కాని ఒకరోజు ప్రతిదీ మారిపోయింది. తండ్రి, మీరు వెళ్ళిపోయే వరకు నేను వేచి ఉండాలనుకోవడం లేదు. వారసత్వంలో నా వాటా నాకు ఇప్పుడే ఇవ్వండి అని కొడుకు తండ్రిని అడిగాడు. ఆ తండ్రి గుండె పగిలిపోయినట్లయింది. కాని తన కొడుకును గాఢంగా ప్రేమించాడు. కాబట్టి అతన్ని వెళ్ళనిచ్చాడు. అతను సుదూర దేశానికి ప్రయాణించాడు. విలాసవంతమైన పార్టీలు, ఖరీదైన వస్తువులు కొనుగోలు చేశాడు. మరియు డబ్బు ప్రవహిస్తున్నంత కాలం మాత్రమే బస చేసిన స్నేహితులు. అప్పుడు ఒకరోజు భూమిని కరువు ముంచెత్తింది. అతని దగ్గర డబ్బులు అయిపోయాయి. తిండి లేదు. స్నేహితులు లేరు. ఒంటరిగా ఆకలితో అలమటిస్తూ అతను దొరికిన ఏకైక పని పందులు మేపుతున్న పని తీసుకున్నాడు. కుమారుడు తన మనస్సులో, నా తండ్రి సేవకులు కూడా దీనికంటే బాగా తింటారు. నేను ఇంటికి వెళ్తాను. తండ్రి, నేను పరలోకానికి వ్యతిరేకంగా మరియు నీకు వ్యతిరేకంగా పాపం చేశాను. నీ కొడుకు అని పిలవబడటానికి నేను అర్హుడిని కాదు. కాని దయచేసి నన్ను తిరిగ సేవకుడిగా తీసుకో అని అంటాను.
ఎలాగైతే కొడుకు తిరిగి వచ్చాడు, కుమారుడు ఒక్కో అడుగు వేసే కొద్దీ అతని భుజాలపై సిగ్గు మరింత ఎక్కువైంది. తండ్రితో, నాన్న, నేను పాపం చేశాను అని అంటాడు. అప్పుడు అతని తండ్రి ఏమంటాడు? కాని అతను ఇంకా చాలా దూరంలో ఉండగానే అతని తండ్రి అతన్ని చూశాడు. అతను తన కొడుకు దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్లి అతని చుట్టూ చేతులు వేసి ముద్దు పెట్టుకున్నాడు. కుమారుడు తండ్రితో, నేను పాపం చేశాను, నేను యోగ్యుడిని కాదు అంటాడు. తండ్రి, త్వరగా శ్రేష్టమైన వస్త్రాన్ని తీసుకురండి, అతని వేలికి ఉంగరం పెట్టండి, అతని పాదాలకు చెప్పులు వేయండి, కొవ్విన దూడను వధించండి. సేవకుడు, మీ తమ్ముడు తిరిగి వచ్చాడు, మీ నాన్నగారు గొప్ప విందు ఏర్పాటు చేశారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఏమిటి? అతను చేసినదంతా చేసిన తర్వాత అతనుకు విందు దొరుకుతుందా? నేను నా జీవితమంతా విశ్వాసపాత్రంగా ఉన్నాను, నాకు ఏమీ లేదు. తండ్రి పెద్ద కొడుకుతో, నా దగ్గర ఉన్నదంతా నీదే, కాని నీ సోదరుడు చనిపోయి మళ్లీ బ్రతికాడు, తప్పిపోయాడు, ఇప్పుడు దొరికాడు, రా, మాతో కలిసి ఆనందించు. ఇది మన పరలోక తండ్రి హృదయం. మనం ఎంత దూరం పరిగెత్తినా, మనం ఏమి చేసినా, మనం వెనక్కి తిరిగినప్పుడు ఆయన మన దగ్గరకు చాచిన చేతులతో పరిగెత్తుకు వస్తాడు. కాబట్టి మీరు దారి తప్పినట్లు అనిపిస్తే ఇంటికి రండి, మీ తండ్రిగారు వేచి ఉన్నారు.